Hittv, నేను నరేష్. గత నెల రోజులుగా శివాజీ చేసిన కామెంట్స్ పై అనసూయ కాంట్రవర్సీ, తర్వాత సంధ్యారెడ్డి నా అన్వేషణ, ఇలా మొత్తం ఈ ఇష్యూ వైరల్ గా మారింది. రకరకాల ఛానల్లో డిబేట్లు, ఆ డిబేట్లకు సంబంధించి మేమ్స్ ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అయితే తాజాగా సంధ్యారెడ్డి మాట్లాడిన మాటలపై మహిళా సంఘాలు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో ప్రముఖంగా POW సంధ్య గారు కూడా ఉన్నారు. ఆమె ప్రస్తుతం మనతో పాటు ఉంది, మాట్లాడదాం. నమస్తే అండి సంధ్య గారు.
నమస్తే.
ముఖ్యంగా ప్రెస్ మీట్ అంటే దాదాపు ఆమె కూడా బయటకు వచ్చి ఆరోపిస్తుంది, 20 రోజుల తర్వాత కొంతమంది అందరూ మాట్లాడుకొని ఇంటర్నల్ గా నా పైన ప్రెస్ మీట్ పెట్టిరు అని సంధ్యారెడ్డి నిన్న ఒక మీడియాతో మాట్లాడింది. ఏమంటారు?
అసలు మా ప్రెస్ మీట్ కూడా <clears throat> సంధ్యారెడ్డిని ప్రధానంగా ఆమె కోసము పెట్టలేదు, ఆమెను ఉద్దేశించి కాదు.
ఓకే.
ఈ ఘటన అసలు శివాజీ వ్యాఖ్యలు మనం ఈ ఇష్యూని అర్థం చేసుకోవడానికి అట్లీస్ట్ ఇప్పుడు 1 to 1 మాట్లాడినప్పుడైనా ఒక క్లారిటీ సమాజానికి ఇవ్వాలి. అది ముందు, అందుకని మనం దాని మూలాల నుంచి మాట్లాడుకుందాం. ఇప్పుడు <clears throat> Shivaji ఒక తన ఫిలిం ప్రమోషన్ ఫంక్షన్లో <clears throat> దండోరా పేరు ఎంత బాగుంది, ఏదో సమాజానికి సందేశం ఉంటుందేమో అనుకో,
ఓకే, దండోరా, దండోరాలో దండోరా వేసినాడు అంటారు, అంతేనా?
అలాంటి దాంట్లో అతను తన సినిమా ప్రమోషన్లో భాగంగా ఏమేమో మాట్లాడుకున్నాడు. ఆయనకి ఎందుకు గుర్తొచ్చిందో సడన్ గా నిధి అగర్వాల్ మీద అభిమానులు చేసిన దాడి లేదా ఇబ్బంది పెట్టిన ఇబ్బంది, ఆమె పబ్లిక్ న్యూసెన్స్ జరిగింది కదా, దాని మీద మాట్లాడాలనుకున్నట్టున్నాడు. ఆ నేపథ్యంలో ఆయన చాలా చులకనగా ఆడపిల్లల పట్ల ఆయన ఏమంటాడు, తర్వాత క్షమాపణ చెప్తూ నేను 2 పదాలు జారాను తప్పే అన్నాడు. కానీ అతని కాన్సెప్ట్ తప్పు.
కాన్సెప్ట్ తప్పంటారా?
కాన్సెప్టే తప్పు. ఎందుకు అంటున్నానంటే డిగ్నిటీతో ఉండాలి, మహిళలు గౌరవంగా ఉండాలి అనుకుంటే ఎప్పుడు తప్పు కాదు.
ఓకే ఓకే,
కానీ ఆయన హీరోయిన్లు మీరు బట్టలు మంచిగా వేసుకోండి అని చెప్పాడు. స్పష్టంగా హీరోయిన్లు అని పదం వాడాడు.
అవును అవును.
ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు ఒక ఇనాగ్రేషన్కి వెళ్తే జరిగిన న్యూసెన్స్.
ఓకే.
అంతకుముందు బాలకృష్ణ ఒక ఇనాగ్రేషన్కి వెళ్తే మీద పడితే ఆయన కొట్టిండంట, న్యూస్లోనే వచ్చింది.
అవును అవును అవును.
అంటే నిండుగా బట్టలు వేసిన <clears throat> 60 ఏళ్ళు దాటినటువంటి ఒక హీరో మీద కూడా వాళ్ళు అదే ఇబ్బంది పెట్టారు ఫ్యాన్లు. అంటే ఆయన బట్టలు తక్కువ వేసుకున్నా ఆయన ఏం తప్పు చేసిండని ఆయన మీద పడిపోయారు ఫ్యాన్స్. ఇప్పుడు ఇదే మీడియాలో వచ్చింది, మరి వీళ్ళందరూ చూశారు, కొట్టాడు. ఎందుకు బాలకృష్ణ కొట్టాడు అంటే మీద పడి పిసికేస్తే, మీద పడి పిసికేస్తే, మీద పడి ఒత్తేస్తే ఆయన సఫకేషన్ ఫీల్ అయ్యి కొట్టాడు, అది ఒక మహిళ మీద జరిగితే దాన్ని ఎలా అర్థం చేసుకుంటావు నువ్వు?
మీద పడుతున్నారని, కొట్టిండు.
బాలకృష్ణ మీద పడితే ఆయన కొట్టిన విషయాన్ని నువ్వు ఎలా అర్థం చేసుకున్నావు? అదే నిధి అగర్వాల్ విషయాన్ని నువ్వు ఎట్లా చూస్తున్నావు? ఇది తేడా.
ఓకే.
ఏ హీరో అనేది అక్కడైతే హీరోయిన్, ఫ్యాన్స్ అనేవాళ్ళు ఇబ్బందికరంగా ప్రవర్తించారు.
రైట్.
సో నిధి అగర్వాల్ని ఇబ్బంది పెట్టిన ఫ్యాన్స్ ప్రశ్నించాలి, నంబర్ 1.
ఓకే.
అది లేదు అక్కడ, అది అయిపోయింది. అంటే నీకు బాలకృష్ణ అర్థమయ్యాడు అంటే ఆయన ఎందుకు కొట్టిండంటే ఇబ్బంది పెడితేనే కొట్టిండని, ఇటువంటి ప్రశ్న లేదు. హీరోలు మీరు అట్లాంటి బట్టలు వేసుకుని రాకండి, మీరు బయటకు రాకండి, ఇనాగ్రేషన్ చేయకండి, ఏం లేదు అక్కడ. కానీ వరకు ఆమె బట్టల్ని ఆయన ఎత్తి చూపించాడు.
సో ఇక్కడ
ఓకే. తర్వాత ఇవాళ ఇటువంటి ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి. ఎందుకంటే ఈ హీరో హీరోయిన్ల చుట్టూ ఒక స్టార్డమ్లు, ఫ్యాన్స్, ఒక క్రేజ్,
అంటే ఎక్కువగా జనాలు వచ్చే వరకు వాళ్ళకి అర్థం కాదంటారా మేడం?
ఒక క్రేజ్ ని క్రియేట్ చేస్తారు. వీళ్ళని పిలిచేది
బట్టల కోసమే కాకుండా ఏదో దగ్గరకు వద్దాము, ఫోటో దిగుదాం.
పిలిచేది ఎందుకండి? ఎందుకు పిలుస్తారు? ఇనాగ్రేషన్ జరిగినప్పుడు బంగారపు షాపులు, బట్టల షాపులు వీళ్ళకున్న క్రేజ్ని ఉపయోగించుకోనో లేకపోతే ఒక గ్లామర్ ఉంటుంది కదా తారలంటే, సో ఆ స్టార్డమ్, ఆ గ్లామర్ ని వాడుకుందామని వాళ్ళు ఎవరో వాడుకుంటారు.
స్టార్డమ్. కానీ తెలిసి కూడా ఎందుకు మేడం అంటే నిండుగా నార్మల్ గా షాపింగ్ మాల్స్ మనం చూస్తాము, కృతి శెట్టి గానీ చాలా యంగ్ హీరోయిన్స్ అని అందరూ కూడా శారీస్ కట్టుకుని వచ్చి ఓపెనింగ్ వస్తుంటారు.
అంటే వినండి, ఆ షాప్ ఏంటైతే దాన్ని బట్టి ఉంటుంది, రకరకాలుగా వస్తారు.
కానీ ఇలాంటి ఓకే.
ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఆడవాళ్ల వస్త్రధారణని అతను ఆ రకంగా తీసుకోవాల్సిన సందర్భం కాదు.
అంటే ఆ విధంగా డ్రెస్ కాకుండా నిండుగా వేసుకుని రావచ్చు కదా, సినిమాల్లో నటిస్తే ఏం కాదు.
నేననేది నిండుగానా ఇంకోటి కాదండి. మనము మన సమాజం ఎంత అజ్ఞానంగా ఉంది, ఎంత మురికిగా మనం ఉన్నాము, మనం ఎంత చిల్లరగా ఆలోచిస్తున్నాము, మనం ఎంత దిగజారిపోతున్నాము అనడానికి ఈ ప్రశ్నని నిదర్శనం.
నిదర్శనం అంటారా?
ఎందుకంటే ఇవే బట్టలు ప్రపంచంలో అనేక దేశాల్లో వేసుకుంటున్నారు. ఇవేం భారతదేశ బట్టలు కాదు కదా, భారతదేశంలోకి వచ్చింది కాదు, ఎక్కడి నుంచో వచ్చింది. మరి ఏ దేశంలో ఇప్పుడు అక్కడ సీజనల్ క్లోతింగ్ ఉంటుంది. వింటర్ మంచు పడుతుంటే ఫుల్ వేసుకుంటారు, సమ్మర్ వస్తే చాలా తక్కువ బట్టలు వేసుకుంటారు. ఈ బట్టలన్నీ ప్రపంచ దేశాల్లో ఎవరు వేయకుండా ఓన్లీ భారతదేశంలో లేదా కొంతమంది ఆడవాళ్లే వేస్తున్నారా? కాదు కదా. అదైతే క్లారిటీ ఉంది కదా. మరి ఆ సమాజాల్లో ఆ బట్టలు వేసుకుంటే లేని ఇబ్బంది, అంటే మీరు బట్టలు వేసుకున్నారు కాబట్టి మా హార్మోన్లు విజృంభిస్తున్నాయన్న సిచ్యుయేషన్ అక్కడ ఎక్కడ మనం వినపడలేదు. నేను కూడా అనేక సార్లు అనేక దేశాలు వెళ్ళాను, ఫ్రాన్స్ వెళ్ళాను, కెనడా వెళ్ళాను, జర్మనీ వెళ్ళాను, అమెరికా వెళ్ళాను. ఇటువంటి క్లాతింగ్స్ నేను చాలా చూశాను. కానీ అక్కడ ఆ సమాజంలో ఆమె మీద వాళ్ళ మీద వెకిలిగా ఎగబడి చూసేది కనపడలేదు. పైగా నాకు అక్కడ చెప్పారు, అసలు ఆమె ఏం బట్టలు వేసుకుందని కాదు, ఏ మహిళనైనా స్టేర్ చేస్తే అది నేరం అంట. సో మన పిల్లలు చదువుకోవడానికి వెళ్ళేటప్పుడే <clears throat> అక్కడ వెళ్తారు కదా, వెళ్ళినప్పుడే అరే అబ్బాయిలు మీకు ఇండియాలో అలవాటు అయింది అమ్మాయిలు కనపడంగానే తేరిపార చూడడము, స్టేర్ చేయడం, ఇక్కడ అది నేరము అని చెప్తారు ఆ ముందున్న సీనియర్లు కానీ మనవాళ్ళు చెప్తుంటారు, అమ్మో ఇక్కడ స్టేర్ చేయడం కూడా తప్పే అని.
చూడడం, ఓకే.
అంటే అంటే ఈవెన్ ఆడవాళ్ళు ఆడవాళ్ళని స్టేజ్ అంటే ఇబ్బందికరమైన చూపులు దాన్ని నేరంగానే చూస్తారు అక్కడ.
ఓకే.
అక్కడికి వెళ్ళి మన వాళ్ళందరూ ఆ స్పృహతో వ్యవహరిస్తారు. ఎవరినన్నా అడగండి మీకు చెప్తారు. సో ప్రపంచంలో ఏ దేశంలో లేని ప్రాబ్లం మన దేశంలోనే ఎందుకు వచ్చింది అంటే ఈ బట్టలు ప్రపంచమంతా వేసుకుంటున్నారు కదా.
చట్టాలు కారణం అంటారా మేడం? స్ట్రిక్ట్ ఉంటే బాగుంటది అంటారా?
మీరు ఫస్ట్ విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మన జంగల్కి వెళ్తే మేము ఒకసారి ఒరిస్సా ప్రాంతంలో కళింగ నగర్ ఉద్యమం జరిగితే వెళ్ళాం. ఆ టిస్కోకి జనం భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేకపోతే కాల్చారు. వాళ్ళ ప్రొటెస్ట్ మీద కాల్స్తే 13 మంది చనిపోయారు.
ఓకే.
ఆ పోరాటంలోకి వెళ్తే అక్కడ చాలా మంది బ్లౌజులు కూడా వేసుకోలేదు, చాలా మంది ఇళ్లలో బాత్రూమ్లు కూడా లేవు, అంత Open గా ఉంటారు.
Okay. Open.
మేము 3-4 రోజులు ఉండి బాత్రూమ్లు మాకు దొరకక స్నానం చేయడానికి ఇబ్బంది పడ్డాం. అంటే ఇప్పుడు వాళ్ళు నదుల్లో చేసినా ఇళ్లలో చేసినా ఓపెన్ గా చేస్తున్నారు. అంటే అక్కడ అట్లా ఓపెన్ గా చేస్తే లేదా పైన బ్లౌజులు వేసుకోకుండా టవల్ కట్టుకొని స్నానం చేస్తున్నారు ఆడపిల్లలు.
Okay. Okay.
ఆ సమాజంలో ఎందుకు ప్రాబ్లం లేదు అంటే అక్కడ ఆ మైండ్ సెట్ అయినా కాదా?
Right.
మేము ఎన్నోసార్లు ఏజెన్సీలకు వెళ్ళాం, అటవీ ప్రాంతాల్లో మా చిన్నప్పటి నుంచి పోరాటంలో భాగంగా బ్లౌజులు లేకుండా, అంటే వాళ్ళు బ్లౌజ్ వేసుకోకుండా ఆ చీరని ఇట్లా కడతారు, ఇటు Side open ఉంటుంది.
Mind set. రైట్. Okay. Right.
కానీ వాళ్ళని ఎవ్వరు వెకిల్గా చూడంగా నేను చూడలే. అరే వాళ్ళు బ్లౌజులు లేకుండా తిరుగుతున్నారు, వాళ్ళ మీద రేపులు అయిపోతున్నాయంటే ఏ ఆదివాసీ మగవాడు ఏ ఆదివాసీ ఆడపిల్లని రేప్ చేయలేదు.
Rape చేయలేదు.
తర్వాత మైదాన ప్రాంతం వాళ్ళు వెళ్ళడము, ఈ ఫోన్లు వెళ్ళడము, ఈ పోర్న్ కల్చర్ వెళ్ళడం వలన ఇప్పుడు కొద్దిగా అది కూడా ప్లెయిన్ ఏరియా వాళ్ళు చేస్తున్నారు. అంటే ఆదివాసీలు ఆదివాసీల మీద చేయలే. ఈశాన్య ప్రాంతాల్లో, భారతదేశంలో ఈశాన్య ప్రాంతాలని కలపమని నెహ్రూ గారు అడిగితే అక్కడ వాళ్ళు చెప్పారు, మీ దేశంలో ఉన్న అత్యాచారాలు అంటే ప్లెయిన్ ఏరియాస్ మైదాన ప్రాంతాలు మాకు లేదు ఆ కల్చర్, దొంగతనాలు అత్యాచారాలు, ఇక మీతో కలిపితే ఆ చెత్త అంతా మాకు కూడా వస్తుందని మాట్లాడారు.
ఓకే. ఓకే.
దాని మీద నెహ్రూ గారు ఒక కమిటీ వేశారు. నిజంగా అత్యాచారాలే జరగని ఒక భూభాగం ఉందా ఇక్కడ అనే కమిటీ వెళ్తే వాళ్ళ కమిటీ రిపోర్ట్ తెచ్చారు, అత్యాచారాలు అసలు జరగని ప్రాంతం అని.
ఓకే.
అంటే మన మైదాన ప్రాంతాలు పురాణ కాలం నుంచి మనం అత్యాచారాలు పురాణాల నిండా ఉన్నాయి, బయట ఉన్నాయి, మనం అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ కొత్త కాదు, పెరుగుతున్నాయి, పెరిగినాయి. కాబట్టి మన దేశంలోనే అనేక ప్రాంతాల్లో నగ్నంగా కనపడినా అర్ధనగ్నంగా కనపడినా రేపులు జరగట్లా, వేధింపులు లేవు. అంటే మనకన్నా ఆదివాసులు చాలా గొప్పవాళ్ళు, అది అందులో వాస్తవం ఉంది. కానీ వాళ్ళకి కల్చర్ ఉంది, కల్చర్ లేనిది మనకి.
రైట్.
వాళ్ళకి కల్చర్ ఉంది, ఒక మహిళని ఆమె అంగీకారం లేకుండా ముట్టుకోవద్దు అనే కల్చర్ ఆదివాసీలకు ఉంది. ఏం తెలవని వాళ్ళు, వాళ్ళని మేము అభివృద్ధి చేస్తాం, వాళ్ళని ఎలగొట్టి వాళ్ళ కాళ్ళ కింద కొన్న ఖనిజాలని తవ్వుకుంటాం అని బయలుదేరిన వీళ్ళందరూ ఆలోచించాలి. అభివృద్ధి వాళ్ళ కోసం జరగట్లా. కాబట్టి అక్కడ సంస్కారం ఉంది, కల్చర్ ఉంది, జ్ఞానం ఉంది.
రైట్.
వాళ్ళు చూడండి ఎంత గొప్ప సమాజం అది. ఆమె అంగీకారం లేకుండా నేను ఆమె చెడాయించను అంటే ఏ రకంగా ఫ్లర్ట్ కూడా చేయడండి వాడు.
రైట్.
కాబట్టి ఆ సమాజం మనకి లేదు. కాబట్టి ఇవాళ మనం మగవాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తున్నాం, ఆమె అట్లా ఉంటే వీడు టెంప్ట్ అయిపోతాడు అని. అంటే ప్రపంచంలో ఈ బట్టలు వేసుకునే ఏ దేశంలో లేనిది, అట్లాగే ఈ బట్టలు వేసుకోకపోయినా బ్లౌజ్లెస్ గా ఉన్న లేదా నేకెడ్గా ఉన్న ఏ ప్రాంతంలో లేని సమస్య మనకే వచ్చిందంటే ప్రాబ్లం మన మైండ్ సెట్, వాళ్ళు వేసుకున్న బట్టల. క్లియర్ కదా?
మైండ్ సెట్
ఇక్కడ క్లియర్ కదా మీకు? ఇక శివాజీ లాంటి అజ్ఞానులకి మూర్ఖులకి తెలియాల్సింది ఏంటంటే హీరోయిన్ల బట్టలకి చాయిస్ హీరోయిన్లు అనుకుంటున్నాడు ఆ మూర్ఖుడు. ఏం చెప్తాం,
ఫిలిం ఇండస్ట్రీలో ఉండి కూడా
హీరోయిన్లు వేసుకునే బట్టలకి చాయిస్ నిర్మాతది అవుతుంది, ముఖ్యంగా దర్శకులది అవుతుంది. దర్శకులు నిర్మాతలు వాళ్ళు ఎట్లా అయితే సినిమా తీయాలనుకుంటారో, వాళ్ళు ఎలా పోర్ట్రియల్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళు ఎట్లా చిత్రీకరించాలనుకుంటున్నారో దానిని బట్టి కాస్ట్యూమ్ డిజైనింగ్ ఉంటాయి. సో కాస్ట్యూమ్ డిజైనర్స్ వాళ్ళు సొంతంగా సెలెక్ట్ చేస్తారా? ఆ పాత్ర ఆ దర్శకుడు నిర్మాత ఆ పాత్ర గురించి చెప్తే కాస్ట్యూమ్ డిజైనర్స్ సెలెక్ట్ చేస్తారు. ఈ వాస్తవం తెలియని వాడా నేను అడుగుతున్నా అంటే ఈ వాస్తవం ఆ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాడికి తెలియదని నేనైతే అనుకోవట్లే.
శివాజీ.
అంటే హీరోయిన్లకు అక్కడ చాయిస్ లేదు, right to select of her their clothing అనేది వాళ్ళకి లేదు అక్కడ. వాళ్ళు చీర కట్టుకోమంటే ఇప్పుడు మనం చూసాం సమంత మందిక.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.